నమస్తే, నేను మీ సతీష్. సీనియర్ ఐపీఎస్ అధికారి, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ PSR Anjaneyulu మరి ఇప్పటికే పలు కేసులు ఆయన్ని వెంటాడుతున్నటువంటి నేపథ్యంలో ముంబై నటి జత్వానీ కేసులో ఆయన అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత ఆయనకి బెయిల్ వచ్చింది. ఇక ఆ తర్వాత ఏదైతే ఏపీపీఎస్సి పరీక్షలు లేదంటే కనుక దానికి సంబంధించినటువంటి అంశంలో జరిగినటువంటి అవకతవకలు, అక్రమాల వ్యవహారంలో మళ్ళీ ఆయన పోలీసులు అయితే కనుక అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం అనారోగ్యంతో ఆయన కోర్టు నుంచి రిలీఫ్ పొంది బయటకైతే కనుక వచ్చారు. అయితే PSR Anjaneyulu ప్రాణాలకు ముప్పు పొంచి ఉంది అనేటువంటి ఒక ప్రచారం కూడా పెద్ద ఎత్తున ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, అసలు ఏ రకంగా ఎవరి ద్వారా పిఎస్ఆర్ ఆంజనేయులకి ముప్పు పొంచి ఉంది అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha RavindraBabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా PSR Anjaneyulu గారికి ప్రాణహాని, ఆయన ప్రాణాలకు ముప్పు పొంచి ఉంది అని చెప్పి ఒక చర్చ అయితే జరుగుతోంది. అంటే ఏ అంశంలో ఏ రకంగా ఆయనకు ముప్పు ఉందని చెప్పి భావించవచ్చు?
ఇప్పుడు PSR Anjaneyulu గురించి మొదలు ఒక్కసారి ప్రస్తావన చేసుకొని ఈయన నేపథ్యం ఏంటి, రెండోది ఈయన అరెస్ట్ అయ్యి ఉన్న కేసెస్ ఏంటి, దానికి డైరెక్ట్గా ఎవరితో లింక్ ఉంది, ఆ లింక్ ఉన్న వ్యక్తి ద్వారా ప్రాణహాని ఎలా ఉంది అనేది మనం డీటెయిల్స్ మాట్లాడుకుందాం. పిఎస్ఆర్ ఆంజనేయుల మీద ఇంతకుముందు కూడా చాలా ఆరోపణలు ఉన్నమాట వాస్తవం. పదే పదే జగన్ రెడ్డి గారు పిఎస్ఆర్ ఆంజనేయుల్ని కానీ లేకపోతే ఆ కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళందరినీ కూడా సౌమ్యుడు, చాలా మంచి ఆఫీసర్లు, మచ్చలేని వ్యక్తులు అని ఈయన సర్టిఫికేషన్స్ వీలైనప్పుడల్లా ప్రెస్లో ఇస్తా ఉన్నాడు. ఎందుకు అందులో మతలబ్ ఏంటి? అరెస్ట్ అయిన ఆఫీసర్స్ మచ్చలేని వ్యక్తులైతే ఎందుకు అరెస్ట్ అయ్యారు? ఈయన వాళ్ళని వెనకేసుకు రావడానికి గల కారణం ఏంటి? అది మనం తర్వాత విశ్లేషిద్దాం. పిఎస్ఆర్ ఆంజనేయుల మీద ఏమైతే కేసులు ఉన్నాయో అవి చాలా క్రిస్టల్ క్లియర్గా డాక్యుమెంటరీ టెక్నికల్ ఎవిడెన్సెస్ తోటి రిమాండ్ రిపోర్ట్స్ ఫ్రేమ్ చేయబడి ఫైల్స్ రెడీ అయిన కేసెస్, చాలా స్పష్టంగా ఆరోపణలు నిరూపితమైన కేసెస్ అవి. మీరు ప్రస్తావించినట్టు ముంబై నటి జత్వానీ కేసులో ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ వీళ్లే ప్రిపేర్ చేపించి ఒంగోలుకి చెందిన ఒక లాయర్ చేత ఆమె మీద అక్రమ కేసు బనాయించి ఫార్టీ త్రీ డేస్ అక్రమంగా నిర్బంధించి ముంబై వెళ్ళటానికి ఒకరోజు ముందు కేసు పెట్టిన ఆరున్నర కేసు పెడితే ఏడున్నర ఫ్లైట్లో ముంబై వెళ్ళటం, ఆ ముంబై వెళ్ళిన ఫ్లైట్ టికెట్స్ ఒకరోజు ముందుగానే బుక్ చేయటం, ఆ బుక్ చేసిన టికెట్స్ ఇంటెలిజెన్స్ మనీతో బుక్ చేయటం, ఇందులో రకరకాల టెక్నికల్ వయలేషన్స్ ఉన్నాయి, రూల్స్ అతిక్రమించి తీసుకున్న నిర్ణయాలు ఉన్నాయి. వీటన్నిటికీ మించి ఈ వ్యవహారం అంతా సీఎంఓ ఆఫీసులో జరిగింది.
అవును,
ఇందులో చాలా అంశాలు చాలా ప్రూఫ్స్తో సహా కేసు ఎస్టాబ్లిష్ అయింది. ఎవరు అవునన్నా కాదన్నా అందులో బలంగా ఇరుక్కున్న సందర్భం. అయితే ఇప్పుడు ఈ ఒక్క కేసులో తేలవలసింది ఉంది ఏంటంటే, ఈయనకి ఎవరు ఆదేశాలు ఇచ్చారు జత్వానీని ఇట్లా చేయమని? ఈయన అంతటి ఈయనకి జత్వానీకి విరోధం ఏమి ఉండి ఉండకపోవచ్చు. అంటే ఏ లాభాన్ని కోసం ఆశించి ఏమి దేనికోసం ఈయనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన పెద్ద మనిషి ఎవరు, అందులో ఉన్న కుట్ర ఏందనేది అసలు విషయం, పెద్ద విషయం వెలుగులోకి రావాలి. దాంతోపాటుగా APPSC ఎగ్జామినేషన్స్ పేపర్స్ విషయంలో ఒక భారీ కుంభకోణానికి ఈయన ప్రధాన పాత్ర పోషించాడనేది వాస్తవం. ఆ హాయ్లాండ్ అండ్ రిసార్ట్లో పేపర్ వాల్యుయేషన్ చేయించటం ఏంటి, ఆ వాల్యుయేషన్ ఎవరి చేత మాన్యువల్ వాల్యుయేషన్ చేయించారు, దానికి అమౌంట్ ఎందుకు ఖర్చు పెట్టారు, ఎక్కడి నుంచి ఖర్చు పెట్టారు, ఇవన్నీ పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని చెప్పి ప్రధానంగా ఆరోపణలు ఉన్నాయి. ఇంకా రకరకాల కేసెస్ అన్నీ కూడా పిఎస్ఆర్ ఆంజనేయుల మీద ఉన్నాయి. చాలా స్ట్రాంగ్ కేసెస్, రిమాండ్ రిపోర్ట్లో స్పష్టంగా ఎస్టాబ్లిష్ అయి ఉన్న కేసులు. ఈ కేసులన్నీ ఒకవేళ ఈయన నోరు విప్పితే ఎవరికి నష్టం అనేది లీగల్గా, లాజికల్గా, టెక్నికల్గా మనకి ఆలోచన చేస్తే, గతంలో బాబాయ్ హత్య కేసు ఒకటి ఎగ్జాంపుల్ తీసుకుందాం. బాబాయ్ హత్య కేసుని ఏం చేశారు, హార్ట్ అటాక్ అన్నారు. తర్వాత ఎలక్షన్ దగ్గరకు వచ్చిన తర్వాత నారాసుర రక్త చరిత్ర అన్నారు. దాంతో కొంత ఎలక్షన్లో లబ్ధి పొందారు. అది సెకండ్ పార్ట్ టూ. ఇంకొక దగ్గర సీన్ కట్ చేస్తే ఆ తర్వాత అందులో డైరెక్ట్గా సాక్షులుగా ఉన్నవాళ్ళు, ప్రత్యక్షంగా సంబంధం ఉన్నవాళ్ళు, పరోక్షంగా సంబంధం ఉన్నవాళ్ళు ఏడుగురు వన్ వన్ బై వన్ అనుమానాస్పద మృతి. సునీతమ్మ వచ్చి దాన్ని వీరోచితంగా పోరాటం చేస్తుంది కాబట్టి కేసు ఇప్పటివరకు ఏదో కొంత ముందుకు వెళ్తూ ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ సునీతమ్మ కూడా ప్రాణాపాయం ఉంది నాకు కూడా అని చెప్పి దర్యాప్తు సంస్థలకి విన్నవించుకోవడం జరిగింది. వాళ్ళు కోర్టు వాళ్ళు ఒక ఆర్డర్ ఇచ్చారు, ఈమెకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయమని. ఇదో ఎవరి వల్ల ప్రాణహాని ఉంటుంది, ఈ బాబాయ్ హత్య చేపించింది ఎవరు అనేది కుటుంబ సభ్యులు అందరూ చెప్తున్నారు, అది అందరికీ తెలిసిన సత్యమే. సో నేరస్తులు ఎలా ఉంటుందంటే ఈ రాజకీయ అక్రమాలకి పాల్పడి ఈ నేర చరిత్ర ఉన్న వాళ్ళ ఆలోచన విధానం సాక్షుల్ని అంతమొందిస్తారు. సో అదేవిధంగా పిఎస్ఆర్ ఆంజనేయులు నోరు తెరిస్తే జత్వానీ కేసులో ఉన్న వెనక ఉన్న నడిపించిన డెసిషన్ తీసుకొని ఈయనకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన వ్యక్తి ఎవరో అందరికీ తెలుసు. ఏపీపీఎస్సీ పేపరు వాల్యుయేషన్ విషయంలో కూడా ఎవరు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేశారనేది బిగ్ బాస్ ఎవరనేది తెలుసు. మూడోది లిక్కర్ కేసు ఉంది. లిక్కర్ కేసులో కూడా ఎవరు మెడకు చుట్టుకుంటుందో అందరికీ తెలుసు. ఇప్పుడు దాకా ఎక్కడి వరకు వచ్చింది క్లియర్గా ఎస్టాబ్లిష్ అయింది, ఫండ్స్ కలెక్ట్ చేశారు, అక్కడ విదేశాల్లో పెట్టుబడి పెట్టాడు, ఎలక్షన్ క్యాంపైనింగ్ కోసం ఫండ్ ఫండ్స్ వాడారు. దానికి సంబంధించి చెవిరెడ్డి వాళ్ళు వీళ్ళు అందరూ విచారణ జరుగుతూ ఉంది.
ఎస్, అందరి పేర్లు వస్తారే.
సరే, దానికి కూడా నిన్న జగన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి భాస్కర్ని అరెస్ట్ చేశారు అన్యాయంగా అన్నాడు. నాకు అర్థం కాలే ఈ భాస్కర్ ఎవరని, తర్వాత అర్థమైంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. తర్వాత ఆయన A thirty eight, A thirty nine వాళ్ళ కొడుకు. సో వీళ్ళంతా కూడా ఈ ఫండ్స్ ఎలక్షన్లో ఖర్చు పెట్టడమే కాకుండా విదేశాలకు కూడా వెళ్ళినాయి ఇన్వెస్ట్మెంట్స్.
ఆ తర్వాత రియల్ ఎస్టేట్, బెంగళూరులో రియల్ ఎస్టేట్లో కూడా.
ఇవన్నీ రకరకాల రకరకాల రూపాల్లో వెళ్ళినాయి సూట్ కేస్ కంపెనీల ద్వారా. అయితే వీటన్నిటికీ కేవలం అంతిమ లబ్ధిదారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డో వాళ్ళ కొడుకో లేకపోతే ధనుంజయ రెడ్డో కాకపోయి ఉండవచ్చు. సో అది పూర్తి స్థాయిలో వెలుగులోకి రావాలి. సో మీరు ప్రస్తావించినట్టుగా ఈ ప్రధానమైన కేసెస్లో జైల్లో విచారణలో ఉన్న వ్యక్తులు నోరు తెరిస్తే, ఇంకొక ఎగ్జాంపుల్ నేను చెప్తా. కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి కూడా ఇంతకంటే నేను చెప్తే ఇక నేను ఉండను అన్నాడు.
అన్నాడా? సో ఇవన్నీ లింకప్ చేసుకోండి డాట్స్ మీరు. వీళ్ళందరూ విచారణ ఎదుర్కొంటున్న సందర్భంలో ఇంతకంటే నోరు విప్పితే నేను ఉండను అని చెప్పకనే చెప్తా ఉంటే అది ఎవరు ఆ పెద్ద మనిషి అనేది అందరికీ అర్థమవుతున్న సమాచారమే కదా. దీని వెనక ఎవరున్నారు, అప్పట్లో ఎవరు ఆదేశాలు ఇచ్చారు? సో వాళ్ళందరికీ ప్రాణభయం ఎందుకు ఉందంటే బాబాయ్ హత్య కేసులో అదృశ్యమైనట్టుగా, అంటే అనుమానాస్పద మూర్తిలాగా వీళ్ళ ప్రాణానికి వస్తుందని. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవచ్చు, రికలెక్ట్ చేసుకోవచ్చు. ఈయన ఏటుగా ముద్రపడిన విజయసాయిరెడ్డి ఎక్కడో కాకినాడ సీపోర్టు దగ్గర విచారణకు అటెండ్ అవుతూ ఆ కేసు మీద బయటకు వచ్చి ఇది అది ఇది అని డిస్క్లోజ్ చేశాడు కొన్ని పేర్లు. చెప్పిన సందర్భంలో కూడా ఆయన ప్రెస్తో మాట్లాడుతూ నేను కూడా జాగ్రత్తగా ఉండాలి కదా అబ్బా, అన్నీ అవసరం వచ్చినప్పుడు చెప్తా అన్నాడు. ఇవన్నీ ఒక్కసారి మీరు మనం డాట్స్ కలెక్ట్ చేసుకుంటే వీళ్ళకి నోరు విప్పితే మరణం తప్పదు, అది ఎట్లా ఎవరు ఏందనేది జనానికి వీళ్ళు చెప్పకనే చెప్తున్నారు. కాబట్టి అది ఒక పిఎస్ఆర్ ఆంజనేయులే కాకుండా లిక్కర్ కేసు, రకరకాల కేసుల్లో వల్లభనేని వంశీ దగ్గర అన్ని కేసుల్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళు నోరు విప్పితే ఎవరి ద్వారా ప్రమాదం ఉందనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ విధంగా జగన్ రెడ్డి వైపు అన్ని వేళ్ళు చూపిస్తున్నాయి అనేది ఇప్పుడు మనకు చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది.
అంటే ఆయనకున్నటువంటి బ్యాక్గ్రౌండ్, గత చరిత్ర అవి చూసుకుంటే, అదే సమయంలో వల్లభనేని వంశీని కూడా చూసుకోవచ్చు ఉదాహరణకి మనం.
గత చరిత్ర కరెక్ట్ కరెక్ట్ అదే గత చరిత్ర. సత్యప్రసాద్, సత్యవర్ధన్
సత్యవర్ధన్ ఆయన ఏ సెవెంటీ వన్గా ఉన్నటువంటి కేసు నుంచి ఏ వన్ అయిపోయినటువంటి పరిణామం.
Self goal.
కానీ అయితే ఈ రకమైనటువంటి పరిణామాలతోటి మరి తప్పించుకోవచ్చు అంటే అది సాధ్యపడే అంశం కింద భావించవచ్చు అసలు.
ఈ రకాల ఇప్పుడు పరిస్థితి ఇట్లా ఉన్నప్పుడు కొంత లేట్ అవ్వచ్చు, ఫస్ట్ పాయింట్. ఇమ్మీడియట్గా జగన్ రెడ్డి గారిని వెంటనే అరెస్ట్ చేస్తారు ఈ కేసుల్లో అని నేను అనజాలను. It takes its own time, ఎందుకంటే ప్రొసీజరల్ డిలే ఉంటుంది ప్రాసెస్ ప్రకారం. అక్రమంగా అరెస్ట్ చేయాలంటే ఏముంది, వెంటనే అరెస్ట్ చేయొచ్చు, అది కాదు కదా. మొన్న రెంటపాళ్ల పర్యటనలో ఇద్దరు మనుషులకి చావు చావుకి కారణమయ్యాడు అని కేసు పెట్టి అరెస్ట్ చేయకూడదా?
అవును.
కానీ అట్లా చేయటం లేదు ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు. కాబట్టి కొంత ప్రొసీజరల్గా ప్రాసెస్ ప్రకారం బిల్డప్ చేస్తున్నారు ఫైలు, కేసు స్ట్రాంగ్గా ఉండటం కోసం, కాబట్టి డిలే అవుతుంది. ఏదేమైనా ఇన్ని కేసుల్లో అంతిమ లబ్ధిదారులు ఎవరో దానికి సమాధానం ఒకటే. సో ఆ టైం వచ్చినప్పుడు ఈయనకి మరి తప్పదు అనేది మనకు అర్థమవుతున్న విషయం.